Hi guys, welcome to our channel Praveena Ramini vlogs. మేము ఛానల్ పెట్టి ఫైవ్ ఇయర్స్ అయిందనమాట. వన్ ఇయర్ తర్వాత వ్యూస్ మంచిగా రావట్లే అని ఛానల్ని వదిలిపెట్టేసాం. లాస్ట్ వన్ ఇయర్ నుంచి మేము చాలా హార్డ్ వర్క్ చేసి కష్టపడి షార్ట్స్ అప్లోడ్ చేసాం. మా షార్ట్స్ వల్ల మాకు మానిటైజేషన్ వచ్చింది. మాకు యూట్యూబ్ ద్వారా google pin కూడా వచ్చింది. మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి very very thanks.
Hi friends, మా షార్ట్స్ అనేవి ప్రతి ఒక్కటి నేను వీడియో గురు యాప్ ద్వారా ఎడిట్ చేసేసి డౌన్లోడ్ చేశామండి. మా షార్ట్స్ అనేవి ప్రతి ఒక్కరు చూసి బాగా ఎంకరేజ్ చేసి మాకు వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయి. కరెక్ట్ త్రీ మంత్స్లోనే మావి షార్ట్స్ అనేవి మానిటైజేషన్ అయినాయి. నా కొడుకు అండ్ మా కిట్టి మెంబర్స్ అందరు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ అనేది అయితే కన్నా యాక్చువల్గా వ్యూస్ రాకపోతే మేము ఛానల్ అనేది వద్దని వదిలేసుకున్నాము. కానీ లాస్ట్ ఒక సిక్స్ మంత్స్లోనే మేమైతే గాన మా ఛానల్ అనేది మానిటైజేషన్ అయింది. మా ఛానల్ మానిటైజేషన్ అయినందుకు మాకు చాలా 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 హ్యాపీగా ఉంది. మా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు లాంగ్ వీడియోస్కి కూడా బాగా సపోర్ట్ చేసేసి వ్యూస్ బాగా రావాలని కోరుకుంటున్నాము. మీకు నచ్చితే గాన ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి అందరు సబ్స్క్రైబ్ చేసి చూడాలి.
Thank you friends. Long videos చేసేటప్పుడు మాకు కొన్ని కాపీరైట్స్ పడ్డాయండి. యాక్చువల్గా సాంగ్స్ అనేవి యూజ్ చేయకూడదు. సాంగ్స్ అనేవి యూజ్ చేయడం వల్ల మనకు కాపీరైట్స్ అనేవి వస్తాయి. ఆ కాపీరైట్స్ వల్ల మనకు మా యాక్చువల్గా అమౌంట్ అయితే రాదు. కానీ మనకు అమౌంట్ రాదు కాబట్టి మ్యూజిక్ అయితే కనుక ఫ్రీ మ్యూజిక్ ఉంటుంది. ఆ ఫ్రీ మ్యూజిక్ అనేవి డౌన్లోడ్ చేసుకొని మనము ఛానల్కి అయితే కనుక అప్లోడ్ చేసుకోవచ్చు. దానివల్ల మనకు మానిటైజేషన్ ప్రాబ్లం అయితే ఏది రాదు. ఏది ఉన్నా కూడా మనము ప్రతి ఒక్కటి కూడా మనకు వైటీ స్టూడియోలో అయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేవాళ్ళు వైటీ స్టూడియో అయితే డౌన్లోడ్ చేసుకోవాలా. యూట్యూబ్ పెట్టినప్పుడు కంపల్సరీగా మనకు వ్యూస్ అనేవి ఏవన్నా కూడా వైటీ స్టూడియోలోనే మనకు తెలుస్తుంది. ఏది చేసినా కూడా మనకు వైటీ స్టూడియోలో కాపీరైట్ పన్నా, కాపీ స్ట్రైక్ పన్నా ప్రతి ఒక్కటి మనకు వైటీ స్టూడియోలో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఎంబడే డిలీట్ చేస్తే కన్నా మనకు ఏది ప్రాబ్లం అనేది ఉండదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినా చేసుకోకున్నా కూడా ఇలాంటి ఇంకా మరిన్ని దాని గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే గాన నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే గాన నేను నాకు తెలిసినవి తెలిసినవి నేను సాధ్యమైనంత వరకు మీకు వీడియో అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో ఎవరైనా కొత్తగా వీడియో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేటోళ్ళు, కొత్తగా చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఏ డౌట్ ఉన్నా కూడా మాకు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వకుండా ఉంటే కనుక ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ కోసం కింద కంపల్సరీ మీరు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా, ఇంకా సపోర్ట్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, కానీ ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్ ద్వారా మనీ రావడానికి కంపల్సరీగా ఈ గూగుల్ పిన్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఈ గూగుల్ పిన్ ఉంటేనే మనకు అమౌంట్ అనేది అకౌంట్లో పడుతుంది. మాకైతే కన్నా ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఆ అమౌంట్ ఎంత వచ్చింది ఏం కథ అనేది నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను.
Please like, share and comment our our channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారందరూ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లు పక్కా కొట్టండి.
ఇలాంటి బ్లాగ్స్ ఇంకా ఎన్నో చేయాలనుకుంటున్నాం. చాలా thanks. ఈ వీడియో చూసి కామెంట్ చేసేటోళ్ళు కామెంట్ చేయండి.